అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వైశాఖ పౌర్ణమి, దీన్ని మహావైశాఖి అని కూడా పిలుస్తారు. వైశాఖ మాసం అంటేనే శ్రీ మహావిష్ణువుకి చాలా ఇష్టమైనటువంటి మాసం అండి. ఈ మాసం అంతా కూడా లక్ష్మీనారాయణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించి ఆరాధించి ఆయన్ని సేవిస్తూ ఉంటారు. విష్ణు భక్తులు ఈ మాసమంతా స్వామివారిని పూజించినటువంటి ఫలితము రేపు ఒక్కరోజే స్వామివారిని పూజిస్తే వస్తుందని మనకి పురాణంలో ఋషులు చెప్పి ఉన్నారు. మన హిందూ మతంలో వైశాఖ పౌర్ణమికి చాలా ప్రాముఖ్యత ఉంది. ప్రతి సంవత్సరం వైశాఖ మాసంలోని శుక్లపక్షంలో వచ్చే పౌర్ణమిని వైశాఖ పౌర్ణమి అని అంటారు. అయితే ఈ సంవత్సరం మే ఇరవై మూడవ తేదీన అనగా గురువారం నాడు వైశాఖ పౌర్ణమి వచ్చింది. అన్ని పౌర్ణములతో పోల్చుకుంటే వైశాఖ పౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఎందుకంటే వైశాఖ పౌర్ణమి రోజునే శ్రీ మహావిష్ణువు భూమిని రక్షించేందుకు కూర్మావతారాన్ని ధరించాడు. అంటే కూర్మావతారాన్ని తాబేలు అవతారంలో శ్రీ మహావిష్ణువు కొలువు తీరాడనమాట. అందుకే వైశాఖ పౌర్ణమికి చాలా శక్తి ఉంది. ఈ పవిత్రమైన రోజున మహావిష్ణువును పూజించడం వల్ల విశేష ఫలితాలు వస్తాయి. ఈ వైశాఖ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోవాలి. ఎందుకంటే వైశాఖ పౌర్ణమి రోజున చేసే పూజకి రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. అయితే ఈ రోజున కొన్ని నియమాలు పాటించడం వల్ల లక్ష్మీదేవి కటాక్షం లభించి మీ ఇంటికి సంపదలు వర్తిస్తాయని, అంటే సంపదలు వస్తాయని వేద పండితులు చెబుతున్నారు. విష్ణుదేవుడు ఉన్న చోట లక్ష్మీదేవి కూడా కొలువై ఉంటుంది. కాబట్టి ఈ వైశాఖ పౌర్ణమి రోజున విష్ణు రూపమైన తాబేలు పూజిస్తే విష్ణు అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి కరుణా కటాక్షాల వల్ల సిరి సంపదలు కలుగుతాయి. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే అది త్వరగా నెరవేరాలంటే ఒక తెల్ల కాగితం పైన మీ కోరికను రాసి ఈ పూజా గదిలో ఉన్న తాబేలు వద్ద ఉంచితే విష్ణుదేవుని అనుగ్రహంతో మీరు రాసిన కోరిక త్వరగా నెరవేరుతుంది. ఒకవేళ మీ పూజ గదిలో తాబేలు విగ్రహం లేకపోతే ఈ వైశాఖ పౌర్ణమి రోజున తాబేలు విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంటికి అదృష్టం కలిసి వస్తుంది. వైశాఖ పౌర్ణమి రోజున తాబేలు విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంటికి అదృష్టం కలిసి వస్తుంది. అలాగే వైశాఖ పౌర్ణమి రోజున ఇంట్లోకి స్త్రీలు సూర్యోదయం కంటే ముందే నిద్రలేచి ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈ రోజున పూజ చేసేటప్పుడు పసుపుతో గౌరీదేవిని చేసి మీ పూజ గదిలో ప్రతిష్ఠించి పూజ చేయండి. పూజ పూర్తయిన తర్వాత ఆ గౌరీదేవిని మీ బీరువాలో డబ్బు ఉంచే ప్రదేశంలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీకు ఊహించని అదృష్టం లభిస్తుంది. అలాగే మీ కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో జీవిస్తారు. ఈ రోజున ముఖ్యంగా విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే భూములను దానం చేసినంత పుణ్యఫలం లభిస్తుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయండి. అయితే ఈ రోజుల్లో చాలామంది తమ కాళ్లకు నల్ల దారాలు కట్టుకుంటున్నారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ తమ కాళ్లకు నల్లదారాన్ని కట్టుకుంటున్నారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మన కాళ్లకు నల్లదారం ధరిస్తే చాలా మంచిది. నల్లదారం కట్టుకోవడం వల్ల మీపై ఉన్న నరదృష్టి అంతా తొలగిపోయి మీ జీవితంలో ఏ కష్టాలు రాకుండా సుఖ సంతోషాలతో సిరి సంపదలతో జీవిస్తారు. అయితే మరీ ముఖ్యంగా ఈ వైశాఖ పౌర్ణమి రోజున మీ కాలికి నల్లదారం కట్టుకుంటే చాలా మంచిది. పౌర్ణమి రోజున నల్లదారం కట్టుకుంటే దాని ప్రభావం వల్ల మీకు మంచి ఫలితం కనిపిస్తుంది. స్త్రీలు నల్లదారం ధరించాలంటే ఎడమ కాలికి మాత్రమే నల్లదారం కట్టుకోవాలి. పురుషులు నల్లదారం కట్టుకోవాలంటే ఈ నల్లదారాన్ని మగవారైతే నడుముకు ధరిస్తే అదృష్టం వరిస్తుంది. చేతి మణికట్టుకు మాత్రం నల్లటి దారాన్ని ధరించకూడదని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. అయితే ఈ వైశాఖ పౌర్ణమి రోజున నల్లదారం కట్టుకోవాలను వారు స్నానం చేసి ఒక దానికి తొమ్మిది ముడులు వెయ్యండి. ఇప్పుడు ఈ దారాన్ని పూజ గదిలో ఉంచి దేవునికి నమస్కారం చెయ్యండి. ఇప్పుడు ఈ నల్లదారాన్ని అత్యంత అత్యంత దైవశక్తి వస్తుంది. తరువాత పూజ గది నుండి ఆ నల్లదారాన్ని తీసి మీ కాలికి కట్టుకోండి. పౌర్ణమి రోజున కాలికి నల్లదారం కట్టుకోవడం వల్ల మీకున్న డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీకు అప్పులన్నీ కూడా తీరిపోతాయి. మీ జాతకంలో ఉన్న శని దోషాలు తొలగిపోతాయి. అలాగే మీ ఇంట్లో ఉన్న దరిద్రం పోయి మీ ఇంటికి అదృష్టం వర్తిస్తుంది సారీ వరిస్తుంది. నల్లదారం కట్టుకోవడం వల్ల మీపై నెగిటివ్ ఎనర్జీ పడకుండా ఉంటుంది. మీ కాలికి నల్లదారం ఉండడం వల్ల నరదృష్టి నరదృష్టి ప్రభావం అనేది తగ్గిపోతుందని పండితులు సూచిస్తున్నారు. కొన్ని రాసుల వారికి మాత్రమే ఈ నల్లతాడు కలిసి వస్తుందని, మరికొన్ని రాసులకు మాత్రం ఈ నల్లతాడు అశుభాన్ని కలగజేస్తుందని పండితులు చెబుతున్నారు. వృశ్చిక రాశి, మేషరాశి జన్మించిన వారికి నల్లతాడు అసలు కలిసి రాదు. కనుక ఈ రెండు రాసుల వారికి నల్లతాడు కట్టుకోకూడదు. ఈ రాసుల వారు నల్లతాడును ధరిస్తే వీరికి ఎల్లప్పుడూ శుభాలు, మనశ్శాంతి కరువవడం, అధిక ఆందోళన కలుగుతాయని పండితులు చెబుతున్నారు. కాబట్టి వృశ్చిక రాశి, మేషరాశి వారు తప్ప మిగతా రాశులు అందరూ కూడా ఈ నల్లతాడును కాలుకు కట్టుకోవచ్చు.
అయితే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ధనుసు రాశి, తులారాశి, కుంభరాశి వారికి మాత్రం ఈ నల్లదారాన్ని కట్టుకోవడం వల్ల ఎంతో మేలు జరుగుతుందని, పౌర్ణమి రోజున చంద్రకిరణాలకు అత్యంత శక్తి ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఈ శక్తివంతమైన కిరణాలు మన శరీరంపై పడగానే శారీరక రుగ్మతలను దూరం చేస్తాయి. పౌర్ణమి రోజున సాయంత్రం చంద్రుడిని చూస్తే మీ కంటి చూపు మెరుగుపడుతుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో చంద్రుడిని చూస్తూ ఏదైనా మీ మనసులో ఒక కోరిక కోరుకొని చంద్రుడికి నమస్కారం చేస్తే మీరు అనుకున్న కోరికలన్నీ కూడా తప్పకుండా నెరవేరుతాయి. రావి ఆకులో విష్ణుదేవుడు నివసిస్తాడని నమ్మకం. కాబట్టి వైశాఖ పౌర్ణమి రోజున ఒక రావి ఆకును తీసుకొని దాన్ని శుభ్రంగా నీళ్లతో కడిగి మీ పూజ గదిలో ఉంచి పూజ చేయండి. తరువాత ఆ రావి ఆకును తీసుకెళ్లి మీ బీరువాలో పెట్టండి. ఇలా చేస్తే మీకున్న అప్పులన్నీ త్వరగా తీరిపోయి ముక్కోటి దేవతల అనుగ్రహం లభిస్తుంది. పౌర్ణమి రోజున మన ఇంట్లో ఉన్న బీరువాలో లక్ష్మీదేవి కొలువై ఉంటుందట. కాబట్టి ఈ శక్తివంతమైన రోజుల్లో మీ బీరువాని శుభ్రంగా తుడిచి గంధం రాసి కుంకుమ బొట్టు పెడితే చాలా మంచిదండి. శుభ్రంగా ఉన్న బీరువాలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. కాబట్టి బీరువాలో పెట్టినవి డబ్బు రెండింతలు అవ్వాలని కోరుకునేవా మీ బీరువాలో డబ్బులు పెట్టే ప్రదేశంలో లక్ష్మీ గణేష ఫోటోలు పెడితే దేవతల ఆశీస్సుల వల్ల మీ ధనం రెండింతలు అవుతుంది. వైశాఖ పౌర్ణమి రోజున ఎవరైనా దానం చేస్తే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని పండితులు తెలియజేస్తున్నారు. అలాగే పండుగల సందర్భంగా ఏ పండుగ రోజు ఎలాంటి విధి విధానాలు పాటిస్తే జీవితంలో తొందరగా అదృష్టం కలిసి వస్తుందో తెలుసుకున్న తెలుసుకోవాలనుకున్న తప్పకుండా మా ఛానల్ ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేసి, అలాగే మా ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. ఏమైనా తప్పులు ఉంటే క్షమించండి.